హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నానండి. ఎన్ని కూరలున్నా పక్కన పెట్టి నోరూరించి మామిడికాయ తురుము పచ్చడి చేసుకున్నానండి. గల్ఫ్లో చాలా చాలా టేస్టీగా ఉంది. కూరలు తిని చాలా రోజులైందండి, అసలు చేసుకోవడానికి వీలుండదు. ఈ పచ్చి మామిడికాయలతో నేను తురిమి పచ్చడి అయితే చేసుకున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. ప్లీజ్ అండి, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. And అలాగే నా ఛానల్ని చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఈ పచ్చడి అయితే ఒక గ్లాస్ జార్లో వేసుకున్నానండి. అందులోనే వేడి వేడి రైస్ పెట్టుకొని తింటున్నాను. చాలా చాలా బాగుందండి. ఈ విధంగా కొత్త ఆవకాయ పెట్టుకొని తింటే వేడి వేడి రైస్లో చాలా చాలా బాగుంటుందండి. ఎన్ని కర్రీలున్నా పక్కన పెట్టేసి తింటామండి మన ఇండియాలో కూడా. ఈ గల్ఫ్లో అయితే కూరలు ఉండవు కాబట్టి ఎలాగూ కళ్ళకు అద్దుకొని అయితే తింటామండి. గల్ఫ్లో ఈ విధంగా ఒక సంచికైతే పచ్చి మామిడికాయలు తెచ్చుకున్నారండి. అవి నేను కొన్ని తీసుకొని ఈ విధంగా అయితే తురిమి పచ్చడి పెట్టుకున్నాను. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఎంత చిన్న మామిడికాయలండి. మన ఇండియాలో చెట్టు కింద రాలిపోయి ఉంటాయి, అలా ఉన్నాయండి. చిన్న చిన్న కాయలండి, లోపల ముట్టి కూడా ముదరలేదు. చెట్ల కింద రాలిపోయి ఉండేటివి మనమైతే అసలు తీసు ఏరుకొని కూడా తీసుకోమండి. అలాంటి కాయలు ఇక్కడ అమ్ముతున్నారు. ప్లీజ్ అండి, నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందు ముందు ఈ గల్ఫ్లో మంచి మంచి వీడియోలు అయితే నేను షేర్ చేస్తుంటాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వీడియో చేయడానికి నేను చాలా ఇబ్బంది పడుతున్నానండి. వీళ్ళు చూస్తే ఒప్పుకోరండి. వాళ్ళు చూడకుండా ఏదో వీడియోలు తీసి అప్లోడ్ చేసుకుంటూ ఉన్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అన్నీ చిన్న చిన్న కాయలండి మామిడికాయలు. ఇవి ఏం మామిడికాయలు అయితే నాకు అసలు తెలీదు, చాలా చిన్నగా ఉన్నాయి. ఈ విధంగా అయితే నేను ఒక ఏడెనిమిది కాయలు తీసుకొని నీట్గా శుభ్రంగా కడుక్కున్నానండి. వాటిని కడిగి ఒక పొడి క్లాత్ తీసుకొని తడి లేకుండా తుడుచుకొని ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకున్నానండి.
ఈ విధంగా శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకున్న తర్వాత అయితే నేను పైనున్న చెక్కు తీసేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పైనున్న చెక్కు అయితే తీసేసుకొని నేను తీసుకున్న మామిడికాయలన్నీ ఈ విధంగా చెక్కు తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ మామిడికాయలను తురుము తురిమి పచ్చడి అయితే పెట్టుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పెద్దగా ఉన్నాయి కదండి, చిన్నగా ఉండే పక్క కాకుండా పెద్దగా ఉండే పక్క తురుముకుంటే మనకు పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. ఇటు పక్కన అయితే నేను తురుముకుంటున్నాను అని చెప్తున్నాను. ఓకేనండి, ఇవన్నీ తురిమిన తర్వాత అయితే చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, నేను తీసుకున్న మా మామిడికాయలన్నింటినీ ఈ విధంగా అయితే తురుముకున్నాను. ఇప్పుడు పచ్చడి నేను పెట్టే ప్రాసెస్ అయితే సింపుల్ అండ్ టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా పెట్టుకుంటే మనం అప్పటికప్పటికి అప్పటికప్పటికైనా తినేయచ్చండి. రెండు మూడు రోజులు ఆగాల్సిన అవసరం లేదు. కావాల్సిన తెల్లగడ్డలు అయితే నేను రెడీ చేసుకుంటున్నానండి. పొట్టు తీసి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా తెల్లగడ్డలు అయితే నేను పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఇదంతా నేను లంచ్ టైంలో చేసుకుంటున్నానండి. నా రూమ్లోకి వచ్చి పనిచేసే టైంలో చేసుకోవటానికి అసలు వీలుండదు. ఇక్కడ ఆవాలు మెంతులు అయితే లైట్గా ఫ్రై చేసి పెట్టుకున్నానండి. లక్కీగా ఇవి నేనుండే ఇంట్లో కూడా ఉన్నాయండి, లేకపోతే వీటిని అవాయిడ్ చేయాల్సింది వచ్చింది. ఇక్కడ పొడి చేసి పెట్టుకున్నానండి. ఆవాలు మెంతులు, రెండు టీ స్పూన్ల కారం, రెండు టీ స్పూన్ల సాల్ట్, అర టీ స్పూన్ పసుపును అయితే వేసుకున్నానండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకుందామండి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత నేను పోపు పెట్టుకున్నాను.
ఈ విధంగా అయితే నేను ఉన్న కాడికి ఈ ఇంట్లో ఉన్న కాడికి పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి, వెల్లుల్లి, సాసవులు బాగా చల్లారిన తర్వాత అయితే నేను ముందుగా తురుముకున్న మామిడికాయలో అయితే నేను ఆయిల్ అంతా వేసుకొని ఒకసారి కలుపుకుంటున్నానండి. ఇప్పుడు ఉప్పు కారం చూసుకొని తక్కువైతే వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. నేనైతే కడుపు నిండా తిన్నాను. నేను చేసిన మామిడికాయ తురుము పచ్చడి మీకు నచ్చిందండి? గల్ఫ్లో ఈ విధంగా చేసుకోవడం చాలా గ్రేట్ కదండి. మనకు అస్సలు ఏవి అందుబాటులో ఉండవు. అసలు కొందరైతే ఇవి కూడా లేక తినడానికి తిండి కూడా సరిగా లేక చాలా అల్లాడుతున్నారండి. నాకు ఈ మాత్రం దొరికినందుకు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాను. ఓకేనండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సప్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మామిడికాయ తురుము పచ్చడిని ఒక గ్లాస్ కంటెంట్లో గ్లాస్ జార్లో అయితే వేసుకున్నానండి. మా అందులో అయితే కలిపిన ప్లేట్లో అయితే నేను కొంచెం రైస్ వేసుకొని కలుపుకొని తింటున్నాను. చాలా చాలా టేస్టీగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుందండి. ఈ మామిడికాయ పచ్చడి అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఆఫ్ కోర్స్ చాలామందికి ఇష్టమే ఉంటుంది. వన్ ఇయర్కి ఒకసారి వచ్చే మామిడికాయలు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఓకేనండి, thank you అండి, thank you so much అండి. Thank you so much for watching my video. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుకు వస్తాను. తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, అంటిల్ then take care.